జోహార్ దామోదరం సంజీవయ్య గారు, జోహార్ దామోదరం సంజీవయ్య గారు, అమర్ రహే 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 దామోదరం సంజీవయ్య గారు, జోహార్ దామోదరం సంజీవయ్య గారు.
అన్న కొద్దిగా రాము.
అమర్ రహే దామోదరం సంజీవయ్య గారు, అమర్ రహే దామోదరం సంజీవయ్య సంజీవయ్య గారు, జోహార్ దామోదరం సంజీవయ్య గారు.
దామోదరం సంజీవయ్య గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించుకొని ఈ క్లస్టర్లో తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులందరితో కూడా వారిని గుర్తు చేసుకొని వారు ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సేవలు చేశారో వారి మార్గంలో మేమందరం కూడా నడవాలి అనుకో అనుకుంటూ అలానే వారు ఏదైతే మాకు మార్గనిర్దేశం చేశారో నిజంగా వారిని ఈరోజు గుర్తు చేసుకోవటం, వారు చేసిన సేవలను కూడా గుర్తు చేసుకోవటం మాకు మరి ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి మాకు దక్కిన గౌరవంగా భావి భావిస్తూ మేమందరం కూడా వారు ఏదైతే కోరుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సరి అయిన మార్గంలో సరి అయిన దిశలో ముందుకు తీసుకువెళ్ళారో కూటమి ప్రభుత్వం కూడా అదే దిశలో ముందుకు వెళ్తుందని తెలియజేస్తూ, వారు ఏదైతే మనకి ఒక గొప్ప ఆలోచన ఇచ్చారో ఆలోచనని బాధ్యతగా మనం అందరం కూడా ముందుకు తీసుకువెళ్లాల్సిన అవసరం ఉందని మీ అందరూ కూడా.
సంజీవయ్య గారి నూట నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు మచిలీపట్నంలో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ సేవల దత్తు గారు, అట్లాగే ఎమ్మెల్సీ ఎన్నికల పరిశీలకులు గారు ఇక్కడ రావడం జరిగింది. అట్లాగే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా దామోదర సంజీవయ్య గారి యొక్క సేవల్ని కొనియాడుతూ వారికి ఘనమైన నివాళులు అర్పించి వారి పుట్టినరోజు వేడుకలను ఈరోజు చేసుకోవడం జరిగింది. సంజీవయ్య గారు ముప్పై ఎనిమిది సంవత్సరాలకి ఈ దేశ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, ఒక దళిత ముఖ్యమంత్రి ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి ఎవరన్నా అయ్యారంటే అది దామోదర సంజీవయ్య గారు. సంజీవయ్య గారు చనిపోయే నాటికి ఆయన ఇల్లు సామాన్యమైనటువంటి పూరి గుడిసె, వాళ్ళ అమ్మగారు కట్టెల పొయ్యితో వంట చేసుకునే వాళ్ళు. ఈ దేశ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసి కేంద్రంలో రెండుసార్లు మంత్రిగా పనిచేసి నిరాడంబరమైనటువంటి జీవితం గడిపినటువంటి సంజీవయ్య గారు మార్గదర్శనంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ మచిలీపట్నం నియోజకవర్గంలో కొల్లు రవీంద్ర గారు సంజీవయ్య గారి పుట్టినరోజు సందర్భంగా ఒక గుర్తింపు తీసుకురావాలని ప్రయత్నం చేస్తున్నటువంటి కొల్లు రవీంద్ర గారికి తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేసుకుంటున్నాం. సంజీవయ్య గారి యొక్క ఆశయాలను, సంజీవయ్య గారు ఏదైతే అనుకున్నారో పేదవాడి ప్రతి ఒక్కరికి కూడా భూమి ఉండాలి అని ఆ రోజుల్లో సంజీవయ్య గారు ఆరు లక్షల ఎకరాలను దున్నేవాడికి భూమిని కమ్యూనిస్టులు చెప్పినా కూడా ఆయన చేశాడంటే పేదవాళ్ళ పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ, అటువంటి ప్రేమని ఈనాడు నారా చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నందుకు వారి అడుగుజాడలో నడవాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఆంధ్రప్రదేశ్కి ఎన్నో సేవలు అందించి ముఖ్యమంత్రిగా చేసిన ఒక దళిత బిడ్డ, మన కోసం ఎన్నో సేవలు అందించిన దామోదర్ సంజీవయ్య గారి జయ నూట ఒకటో జయంతి సందర్భంగా ఈరోజు ఘన నివాళి అందించడం అందించడం జరిగినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలానే ఆయన చేసిన సేవని ఈరోజు కొనియాడుకుంటూ ఆయన్ని మరొక మారు తలుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.